Welcome to SR7 TV news.
భూసారము పెంచి రైతుకు పంట పెట్టుబడి ఖర్చు తగ్గించడానికి ప్రకృతి వ్యవసాయ పద్ధతులు ఉపయోగకరం. రైతు సాధికారిక సంస్థ సీనియర్ కన్సల్టెంట్ సురేంద్రనాథ్ రెడ్డి వ్యాఖ్యలు. అన్నమయ్య జిల్లా రాయచోటి రైతు సాధికారిక సంస్థ ఆధ్వర్యంలో జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ కార్యాలయంలో ప్రకృతి వ్యవసాయ సిబ్బందికి 5 రోజుల శిక్షణ నిర్వహిస్తున్నారు. ఈ శిక్షణ కార్యక్రమాన్ని ఉద్దేశించి రైతు సాధికారిక సంస్థ సీనియర్ కన్సల్టెంట్ సురేంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ, గత 40 నుండి 50 సంవత్సరాలుగా రైతులు రసాయన ఎరువులు, పురుగు మందులతో వ్యవసాయం చేస్తున్నారని, దీనివల్ల పంట పెట్టుబడి ఖర్చు ఎక్కువై దిగుబడి తక్కువ రావడం, పండిన ధాన్యం పోషక విలువలు లేకుండా పోవడం, ఈ ఆహార ఉత్పత్తులు తినడం వలన అనారోగ్యానికి గురి కావడం, భూమి నిస్సారవంతంగా తయారవడం, అలాగే వాతావరణం కలుషితమవుతోందని, వీటిని నివారించడానికి ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులను ఉత్పత్తి చేయటానికి, భూసారాన్ని పెంచడానికి, భూతాపాన్ని తగ్గించడానికి రైతు సాధికార సంస్థ 2016వ సంవత్సరం నుంచి మన రాష్ట్రంలో ప్రకృతి వ్యవసాయాన్ని అమలు చేయడం జరిగిందని తెలిపారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైంది. ఈ కార్యక్రమంలో మాస్టర్ ట్రైనర్ మధుకర్, జిల్లా ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు. ఆర్బి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
వర్షాధారం జూన్ జూలైలో వేస్తారు. కాబట్టి అప్పుడే ఇంక మనకి ఇది పిఎండిఎస్ అంటే మనం పిఎండిఎస్ ఏం కదా, యూనివర్సల్ పిఎండిఎస్ అంటాం. కాబట్టి అది మనకు ఇప్పుడు మార్చిలో స్టార్ట్ అవుతుంది పిఎండిఎస్ కదా. ఏ ఏ కండిషన్లు ఉంటాయి చెప్పండి పిఎండిఎస్లో? పిఎండిఎస్ మార్చిలో అనుకో, మార్చిలో ఎవరు వేస్తారు? ఏ రైతులు వేస్తారు మార్చిలో? అది రాసుకోండి, పిఎండిఎస్ ప్లానింగ్ రాసుకొని 2025ది ఫస్ట్ మార్చి వాళ్ళు మనకి వరి వేసే రైతులు వరి ఎప్పుడు వేస్తారు? మనకి మే జూన్లో వేస్తారు. కాబట్టి మార్చి ఏప్రిల్లో మనం.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి రైతు సాధికారిక సంస్థ డిపిఎం కార్యాలయం నందు మరి ప్రకృతి వ్యవసాయ సిబ్బందికి 5 రోజుల శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి ఈ శిక్షణా కార్యక్రమానికి రైతు సాధికారిక సంస్థ సీనియర్ కన్సల్టెంట్ ఇక్కడికి రావడం జరిగింది. మరి ప్రకృతి వ్యవసాయ సిబ్బందికి ఏ విధమైన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, మరి ఈ ప్రకృతి వ్యవసాయం మరి రైతాంగానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది ఒక సమాచారాన్ని మన సీనియర్ కన్సల్టెంట్తో తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మరి ఈ 5 రోజుల శిక్షణ కార్యక్రమం యొక్క విధి విధానాలు ఏంటి, మరి ఈ ప్రకృతి వ్యవసాయంతో ఎంతవరకు రైతులకు లాభసాటిగా ఉంటుంది అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్. నేను పట్టుకుంటాను సార్, చెప్పండి.
గత 40-50 ఏళ్ళుగా మనం రసాయనిక వ్యవసాయం చేస్తూ ఉన్నారు రైతులు. దీనివల్ల రైతులకి పెట్టుబడులు విపరీతంగా పెరిగిపోయినాయి. తర్వాత దిగుబడి కూడా రాను రాను తగ్గుతూ ఉంది. దానివల్ల రైతులు నష్టపోతున్నారు. అదేవిధంగా భూమిలో కూడా మనం ఈ పురుగు మందులు ఇవి ఎక్కువ వాడటం వల్ల భూమి సారవంతం తగ్గిపోయి నిస్సారం అవుతూ ఉంది. తర్వాత ఈ పురుగు మందులు ఇవి వాడిన ఆహార ఉత్పత్తులు తినటం వల్ల ప్రజల ఆరోగ్యం కూడా దెబ్బతింటా ఉంది. తర్వాత ఈ క్రిమిసంహారక మందులు, రసాయన ఎరువులు అధికంగా వాడటం వల్ల వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువైపోయి వాతావరణం
Wait wait wait.
కూడా వేడిగా అవుతా ఉంది. భూతాపం పెరిగిపోతా ఉంది. కాబట్టి వీటిని నివారించడానికి, రైతుల ఖర్చుల్ని తగ్గించడానికి, తర్వాత ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తుల్ని ఉత్పత్తి చేయటానికి, భూసారాన్ని పెంచడానికి, తర్వాత భూతాపాన్ని కూడా తగ్గించడం కోసం ఆంధ్ర రైతు సాధికార సంస్థ 2016 నుంచి మన ఆంధ్రప్రదేశ్లో ప్రకృతి వ్యవసాయాన్ని అమలు చేస్తూ ఉంది. ఈ ప్రకృతి వ్యవసాయం పాటించడం వల్ల రైతులకి ఖర్చులు తగ్గుతాయి, పెట్టుబడుల ఖర్చు తగ్గుతాయి, తర్వాత భూమి కూడా బాగుపడుతుంది, తర్వాత గిట్టుబాటు ధర లభ్యమవుతుంది, తర్వాత వాతావరణం కూడా మనకి వాతావరణంలో బొగ్గు పొలుసు వాయువు తగ్గిపోయి వాతావరణ సమతౌల్యం ఏర్పడుతుంది. అందుకని మన ఆంధ్రప్రదేశ్లో ఈ మనం గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, తర్వాత జిల్లా స్థాయిలో కూడా మనం సిబ్బందిని ఏర్పాటు చేసి మనం రైతులకు కావాల్సిన ప్రకృతి వ్యవసాయ సలహాలు, సూచనలు అందిస్తున్నాం. వీరికి మనం ప్రతి సంవత్సరం కూడా శిక్షణ అనేది, అంటే వీళ్ళందరూ కూడా రైతులే. ఇక్కడ మన ప్రకృతి వ్యవసాయంలో పనిచేసే కార్యకర్తలందరూ కూడా రైతులే. వీళ్ళు ముందుగా ప్రకృతి వ్యవసాయాన్ని పద్ధతుల్ని పాటించి మంచి దిగుబడులు ఆర్జించి వారి అనుభవాన్ని తోటి రైతులకు చెప్పి వారిని కూడా ప్రకృతి వ్యవసాయంలోకి మారుస్తూ ఉంటారు. వీళ్ళకు అనుభవం అనుభవంతో పాటు వీరికి కొన్ని సాంకేతిక పద్ధతులు ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యంగా ఈ PMDS అని, తర్వాత ఘనద్రవ జీవామృతాలు వాడటం, తర్వాత కొన్ని కషాయాలు తయారు చేయటం, తర్వాత వాటిని వినియోగించటం, కొన్ని మోడల్స్ వేయించటం, A grade model, ATM model, తర్వాత కొన్ని బీడు భూముల్లో కూడా మనం పంటలు పండించాలనే ఉద్దేశంతో డ్రాట్ ప్రూఫింగ్ మోడల్ అని కూడా వేయిస్తున్నాం. ఈ మోడల్స్ పైన వీళ్ళకి శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. ఇది మనం ఒక 7 బ్యాచ్లుగా మన అన్నమయ్యలో జరిగే మొత్తం సుమారు ఒక 400 మంది సిబ్బందికి మనం శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు జరిగేది లాస్ట్ బ్యాచ్ ఇది. దీంతో అందరికి కూడా 5 రోజుల శిక్షణ ఇవ్వటం అనేది పూర్తవుతుంది.
సార్, ఇప్పుడు ఏటీఎం మోడల్ అని ఏదో మోడల్స్ ఉన్నాయి కదా సార్ ప్రకృతి వ్యవసాయంలో. ఈ మోడల్స్లో మరి వ్యవసాయ ఆధారంగా ఏ పంటలు వేసుకోవాలి, మరి నీటి ఆధారంగా ఏ పంటలు అయితే రైతుకు లాభసాటిగా ఉంటాయి?
అంటే మామూలు ఇప్పుడు ఏటీఎం మోడల్ అనేది రైతుకు కావలసిన కూరగాయల్ని తన సొంత పొలంలో తానే పండించుకొని వాడుకునే విధంగా కేవలం ఒక 20 సెంట్లలోనే ఒక 30 రకాల కూరగాయల్ని పండించడం అనేది జరుగుతుంది. దీనివల్ల రైతుకి వాళ్ళ కుటుంబానికి కావలసిన అన్ని రకాల పోషకాలు ఉన్న కూరగాయలు అవి ఆకుకూరలు, పండ్ల జాతి లభ్యమవుతాయి. తర్వాత తనకు మిగిలింది ఇతర తోటి రైతులకు విక్రయించుకొని నెల నెల కొంత ప్రతిరోజు కూడా ఆదాయం పొందేదానికి అవకాశం ఉంటుంది. అందుకనే దీనికి అంటే రైతుకు ప్రతిరోజు ఆదాయం సంపాదించుకునే దానికి అవకాశం ఉంది కాబట్టి దీన్ని మనం ఏటీఎం మోడల్ అన్నాం. ఇది కొంత స్థలంలోనే కేవలం 20 సెంట్లలోనే కొంతమంది రైతులు 10,000 నుంచి కూడా 20,000 వరకు కూడా నెలకు సంపాదించుకుంటున్నారు. దీనివల్ల రైతులకు కావలసిన ఆరోగ్యకరమైన కూరగాయలు లభిస్తాయి, కొంత ఆదాయం కూడా లభిస్తుంది.
సార్, ఇప్పుడు దాదాపుగా ఈ ప్రకృతి వ్యవసాయం అనేది ఏర్పాటు చేసి దాదాపు 10 ఇయర్స్ అబవ్ అయి ఉంటుందేమో,
6 సంవత్సరాలు.
6 సంవత్సరాలు అయింది. ఇంతవరకు ఎందుకు రైతులు పూర్తి స్థాయిలో మొగ్గు చూపడం లేదంటారు?
అంటే ఇప్పుడు రైతులు కూడా మనకు పూర్తి స్థాయిలో వ్యవసాయం పైన ఆధారపడే రైతులు కూడా కొంత తక్కువగా ఉన్నారు గ్రామాల్లో. వేరే వేరే వృత్తులతో పాటు ఈ వ్యవసాయం కూడా ఒక వృత్తిగా భావించి చేస్తూ ఉన్నారు. తర్వాత ఇప్పుడు రైతులంతా కూడా గత 50 ఏళ్ళుగా సులభంగా బజార్లో దొరికేటువంటి యూరియా, డిఏపి లాంటి రసాయనిక ఎరువులు, తర్వాత క్రిమిసంహారక మందులు కొనుగోలు చేసుకొచ్చి పంటలపైన వాడటం అనేది అలవాటు పడినారు. ఈ ప్రకృతి వ్యవసాయంలో ఈ మనకు సరైన ఈ ఎరువులు అంటే ఈ కషాయాలు అవి లభ్యం కావు. రైతులే సొంతంగా తయారు చేసుకోవాలా.